నమస్కారం. Chat Menu contact insights and మరిన్ని వీడియో tutorial కు స్వాగతం. ఈ విభాగంలో లీడ్ గురించిన మొత్తం సమాచారాన్ని మీరు చేయగలిగే అదనపు పనుల గురించి వివరంగా తెలుసుకుందాం. చాట్ మెనూలో మీరు ఒక లీడ్పై క్లిక్ చేసినప్పుడు స్క్రీన్ కుడి వైపున కాంటాక్ట్ డీటెయిల్స్ ప్యానెల్లో ఆ లీడ్ యొక్క మొత్తం సమాచారాన్ని మీరు చూడవచ్చు. టీలే పెన్ లీడ్ పేరు, వారి మొబైల్ నెంబర్ మరియు కేటాయించిన టీమ్ మెంబర్ పేరుతో ఒక ఐకాన్ను వెంటనే చూడవచ్చు. లీడ్ పేరు క్రింద మీరు లీడ్ యొక్క మూల దేశాన్ని మరియు వారి స్థానిక సమయాన్ని కూడా చూడవచ్చు. ఇది ప్రతిస్పందించడాన్ని సులభతరం చేస్తుంది. తరువాత మీరు నోట్స్ కోసం ఐకాన్ను చూడవచ్చు. మీరు ఈ ఐకాన్ను క్లిక్ చేసినప్పుడు ఒకే డ్రాయర్ తెరుచుకుంటుంది. అందులో ఈ లీడ్ కోసం ఇప్పటివరకు సృష్టించిన అన్ని నోట్స్ను మీరు చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఒకసారి సృష్టించిన నోట్ను కాంటాక్ట్ తొలగించే వరకు తొలగించలేరు. కొత్త నోట్ను జోడించడానికి యాడ్ నోట్ పై క్లిక్ చేయండి. మీరు ready to use note messages నుండి ఒకే సందేశాన్ని ఎంచుకోవచ్చు లేదా కొత్త నోటును సృష్టించవచ్చు. కొత్త నోటును సృష్టించడానికి రైట్ అ న్యూ నోట్ పై క్లిక్ చేయండి. మెరుగైన సూచన కోసం లీడ్కు వివిధ స్టాటసెస్ను ఎంచుకోవచ్చు. ఒకే నోట్ కోసం ఫాలోఅప్ను జోడించడానికి MNN follow-up టోగుల్ను ఆన్ చేసి ఫాలోఅప్ కోసం తేదీ మరియు సమయాన్ని ఎంచుకోవచ్చు. నోటును వ్రాసి ఎంచుకున్న తేదీ మరియు సమయం కోసం ఫాలోఅప్తో పాటు దానిని సృష్టించడానికి సేవ్ నోట్ పై క్లిక్ చేయండి. నోట్ సేవ్ చేయబడిన తర్వాత మీరు వాటిని తెరుచుకున్న డ్రాయర్లు లేదా కుడి దిగువన ఉన్న నోట్స్ విభాగం క్రింద చూడవచ్చు. ఓకే ఫాలోఅప్ పూర్తయిన తర్వాత ఫాలోఅప్ పూర్తయిందని సూచిస్తూ మీరు మార్క్ యాజ్ కంప్లీటెడ్ పై క్లిక్ చేయవచ్చు. ఇది ఫాలోఅప్ పక్కన కంప్లీటెడ్ అని ఆకుపచ్చ సూచనను చూపుతుంది. ఇప్పుడు ఆర్డర్స్ ట్యాబ్కు వెళ్దాం. మీకు catalogue connect చేయబడి ఉంటే మీరు క్రియేట్ కస్టమ్ ఆర్డర్ పై క్లిక్ చేసి మీ ఆర్డర్ వివరాలను పూరించడం ద్వారా ఒకే లీడ్ కోసం కొత్త ఆర్డర్ను మానవీయంగా సృష్టించవచ్చు. దీని గురించి వివరంగా అర్థం చేసుకోవడానికి దయచేసి మా WhatsApp catalogue వీడియోను చూడండి. ఇప్పుడు మీరు యూజర్కు కాల్ చేయాలనుకుంటే కాల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఒకే డ్రాయర్ తెరుచుకున్నట్టుంది. ఇది లీడ్కు చేసిన అన్ని కాల్స్ను మరియు ఎవరు కాల్ చేశారో చూపుతుంది. మీరు వాట్సాప్లో చేసిన కాల్స్ కోసం కాల్ రికార్డింగ్లను కూడా నేరుగా చూడవచ్చు. యూజర్ మీ వ్యాపారానికి కాల్స్ చేయడానికి అనుమతిని ఇచ్చినట్లయితే మీరు యూజర్కు కాల్ చేయడానికి మీకు అనుమతి ఉన్నప్పటి నుండి ఎంతవరకు ఉందో సూచనను చూడవచ్చు. దయచేసి గమనించండి, యూజర్ వ్యాపారానికి కాల్ చేయడానికి అనుమతి ఇవ్వాలి, లేకపోతే వ్యాపారం యూజర్కు కాల్ చేయడు.
మీరు రెండు ఎంపికలను చూడవచ్చు: device ద్వారా కాల్ చేయడం లేదా WhatsApp ద్వారా కాల్ చేయడం. యూజర్ వారి ఎంపిక ఆధారంగా మీకు కాల్ చేయడానికి అనుమతి నిరాకరించవచ్చు. యూజర్ ఇచ్చిన అనుమతుల సూచనను మీరు చాట్ విభాగంలో కూడా చూడవచ్చు. ఇప్పుడు ట్యాగ్స్కు వెళ్దాం. లీడ్స్ను సులభంగా ఫిల్టర్ చేయడానికి మీరు వారికి ట్యాగ్స్ను జోడించవచ్చు. దీనికోసం యాడ్ ట్యాగ్స్పై క్లిక్ చేసి గతంలో సృష్టించిన ట్యాగ్స్ నుండి ఎంచుకుని అప్లై చేయండి. ట్యాగ్స్ను సృష్టించడం మరియు ఉపయోగించడం గురించిన వివరాల కోసం దయచేసి మా ఇతర వీడియోను చూడండి. మీరు కొత్త ట్యాగ్ను సృష్టించాలనుకుంటే ట్యాగ్స్ ఎంపిక పక్కన ఉన్న నీలి రంగు ఐకాన్పై నేరుగా క్లిక్ చేయడం ద్వారా చేయవచ్చు. న్యూ ట్యాగ్ ఎంపిక క్రింద ట్యాగ్ పేరును జోడించండి. తరువాత మీరు మేనేజ్ ట్యాగ్ ట్యాబ్పై క్లిక్ చేయడం ద్వారా ముందుగా సృష్టించిన ట్యాగ్ను కూడా సవరించవచ్చు. EasySocialలో లీడ్స్ గురించిన ముఖ్యమైన సమాచారాన్ని సేవ్ చేయడానికి మేము లీడ్ డేటా ఫీల్డ్స్ అని పిలువబడే ఫీల్డ్లను ఉపయోగిస్తాము. ఈ ఫీల్డ్లు చాట్బాట్ ద్వారా స్వయంచాలకంగా కూడా అప్డేట్ చేయబడతాయి, కాబట్టి మీరు ప్రతిసారి డేటాను మాన్యువల్గా నమోదు చేయనవసరం లేదు. దీని గురించి మరింత తెలుసుకోవడానికి లీడ్ డేటా ఫీల్డ్స్ పై మా వివరణాత్మక వీడియోను చూడండి. మీరు లీడ్ యొక్క కాంటాక్ట్ సమాచారాన్ని మాన్యువల్గా సవరించాలనుకుంటే లీడ్ పేరుకు కుడి వైపున ఉన్న ఎడిట్ ఎంపికపై క్లిక్ చేయండి. మీరు అవసరాన్ని బట్టి సమాచారాన్ని సవరించి అప్డేట్ బటన్పై క్లిక్ చేయవచ్చు. ఆ లీడ్ సమాచారాన్ని అప్డేట్ చేయబడినట్లు మీరు చూడవచ్చు. దయచేసి గమనించండి, ఏ టీమ్ మెంబర్ లీడ్ యొక్క ఏదైనా సమాచారాన్ని సవరిస్తున్నారో అది నోట్స్ విభాగం క్రింద ఒక నోట్ రూపంలో కనిపిస్తుంది. అండ్ ఈ వీడియోతో చాట్ మెనూపై మా సిరీస్ ముగుస్తుంది. ఈ tutorial మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. చూసినందుకు ధన్యవాదాలు.